JLTV 7 news కి స్వాగతం. ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యపై లేనిపోని ఆరోపణలు మానుకుని వాస్తవాలు తెలుసుకోవాలని ఎమ్మెల్యే అనుచరులు హెచ్చరించారు. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నివాసంలో పనిచేస్తున్న గంధమల్ల రవి అనే వ్యక్తి చేసిన అప్పులు తీర్చలేక చేసిన అప్పులకు వచ్చిన నోటీసులకు కుంగిపోయి ఆత్మహత్య చేసుకున్నారు. ఈ విషయంలో ఆలేరు ఎమ్మెల్యేపై నియోజకవర్గం బీఆర్ఎస్ బీజేపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేశారని అందుకు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మద్దతుదారులు అనుచరులు తీవ్రంగా స్పందించడం జరిగింది. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య స్వంత గ్రామం నివాసి గంధమల్ల రవి, అతని భార్య సవిత పని మనుషులుగా కొంతకాలంగా నుంచి ఎమ్మెల్యే ఇంట్లో పనిచేస్తున్నారు. ఇదిలా ఉండగా పని మనిషి గంధమల్ల రవి ఇంట్లో లోన్ తీసుకుని కిస్తులు చెల్లించకపోవటం, అందుకు ఫైనాన్స్ కంపెనీ వారు వకీలు నోటీసులు పంపడం, అలాగే కంపెనీ వారు నోటీసులు ఇంటికి అతికించి వెళ్లడంతో రవి మానసికంగా కృంగిపోయి మద్యం సేవించి ఎమ్మెల్యే ఇంటి పైభాగాన రేకుల గదిలో ఉరివేసుకుని మరణించాడని తెలిసింది. ఈ సంఘటన ఆసరాగా చేసుకుని బీఆర్ఎస్ బీజేపీ నేతలు విమర్శలు చేయడంతో చేసిన విమర్శలను ఎమ్మెల్యే అనుచరులు తిప్పికొట్టారు. ముఖ్యంగా బీర్ల ఐలన్న యువజన రాష్ట్ర అధ్యక్షులు జూపల్లి కృష్ణ తీవ్రంగా స్పందించి హెచ్చరించారు. ఖబర్దార్ బీఆర్ఎస్ బీజేపీ నాయకులారా అంటూ ఒక వీడియోను విడుదల చేశారు. ఆ వీడియో ఒక ఉదాహరణ అని చెప్పవచ్చు.
చనిపోయిన ఆయన పేరు ఏం పేరు?
మా ఆయన భర్త రవి, గంధమల్ల రవి.
ఏం పేరు? ఇంటి పేరు ఏంది? ఎట్లా చనిపోయాడు? ఎన్ని గంటలు చనిపోయాడు?
5 గంటలకు అట్లా నేను పైకి వచ్చిన సార్. పైకి వచ్చేసరికి ఎమ్మెల్యే సార్ వాళ్ళ ఇంట్లో బీర్లైలే పని చేస్తారు.
ఎక్కడ ఎమ్మెల్యే సార్ పేరు ఏం పేరు? ఆ సార్ ఇంట్లోనే పనిచేస్తారా మీరు? చెప్పండి.
నిన్న నుంచి కొంచెం టెన్షన్ ఎక్కువ, ఇల్లు లోన్లు కట్టలే. వాళ్ళు ఒకటే ఫోన్ చేసి స్టిక్కర్ అతుకు పెట్టిర్రు మా ఊర్లో సైదాపురంలో.
ఎక్కడ అప్పు పెట్టారు?
ఇంతకుముందుకు సైదాపురంలో బాకీ లేను. ఇక వాళ్ళ ఇల్లు ఊర్లకు గుట్టకు వచ్చేసరికి బంజరేసులు ఉంటాం మేము. గుట్టకు వచ్చేసరికి వాళ్ళు వీళ్ళు ఇక బాగా పైసలు ఇవ్వరా అది ఇది అని అడిగారు. ఇక టెన్షన్లో కూరి పెట్టుకున్నట్టుంది సార్.
మీరు ఎన్ని గంటలు చూసారు?
నేను ఇప్పుడు 10, 9:30 అట్లా సార్ వాళ్ళ ఇంట్లో పని అయిపోయింది. 5 గంటలకు పైకి వచ్చిన. వస్తే నా దగ్గర ఏముంది, నువ్వు పోయి పని చేయకుండా రేపు తెల్లారంగా వస్తానాగా అని అంటే నేను నా బిడ్డ పోయి పని చేసినాం. పైకి వచ్చినాం. పైకి వచ్చేసరికి లేడు. ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే లేపుతలేడు. మా అత్తమ్మ చేసి ఇంటికి వచ్చి అప్పుడే వచ్చిండే అన్నది. పై నన్ను చూద్దాం పని పైకి పోయే వరకు ఉరి పెట్టుకుంది.
దేనికి పెట్టుకున్నాడు?
శాల్వ
చాలాతో దేనికి దానికి దేనికి వేసుకున్నాడు?
రేకులు దానికి ఆ పైకి ఎవరు పోరు.
రేకు రాడ్డుకి వేసుకున్నాడా?
ఈయన అప్పుడప్పుడు యాస్ట్ వచ్చినప్పుడు తాగనీకి పోతాడు పైకి.
అగో గట్లు ఉంటుంది, అగో గట్ల, అగో గట్ల బొంగులు ఉంటాయి.
పైన ఇట్లా కూర్చొని తాగుతుండేమో అనుకొని పైకి పోయినాం. పైకి పోయే వరకు ఉరి పెట్టుకున్నాం. మేము ముట్టుకోలే. ఇక దెబ్బ దెబ్బ కింది పోయి సార్ను అమ్మని లేపి అందరినీ గన్మెన్లను ఇట్లా లేపి పైకి పోయినాం. వాళ్ళే ఇడిచిర్రు. ఇక
ఇచ్చి విడిచిరిగా అంతేనా?
అంతే.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వం బీర్ల ఐలన్న గారి ఇంట్లో గంధమల్ల రవి అనే వ్యక్తి సూసైడ్ చేసుకోవడం జరిగింది. దానికి కారణం గంధమల్ల రవి అనే వ్యక్తి బ్యాంక్ లోన్ తీసుకొని 6 లక్షల రూపాయలు ఆర్థిక ఇబ్బందులు కట్టలేకపోవడంతో నిన్న మార్నింగ్ రవి తన సొంత గ్రామమైన సైదాపురం గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్ళేసరికి ఇంటికి నోటీసులు అందించడం చూసి మనోవేదనకు గురై ఇంటికి వచ్చి మద్యం సేవించి ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దాన్ని ప్రతిపక్షాలు ఈరోజు ఎమ్మెల్యే గారి మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒక ఖబర్దార్ చెప్తా ఉన్న బీజేపీ టీఆర్ఎస్ నాయకులారా, మీకు చేతనైతే ఎమ్మెల్యే గారికి ఎదురుగా ఉండి రాజకీయం చేయండి, మీకు చేతగాక దుష్ప్రచారం చేయడం మానుకోండి. ఇకనైనా ఒక రజక జాతికి చెందిన ఆ రజకుల మీద మీరు ఇంత దుష్ప్రచారం చేయడం మానుకోండి. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు కష్టకాలంలో ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని ఆదుకునే చరిత్ర ఆయనది. కరోనా కష్టకాలంలో ప్రతి ఒక్క కుటుంబాన్ని తన సొంత కుటుంబంగా భావించి ప్రాణాలకు తెగించి ప్రజల్లోకి వెళ్ళి ఈరోజు అధికారంలోకి వచ్చిన ఘనత ఆయనది. మీరు ఐలన్నగా మీకు చేతగాక మీరు ఎదుర్కొనే దమ్ము మీకు ముంగట నుంచి లేక మీరు వెనుక నుండి మీరు దుష్ప్రచారం చేస్తున్నారు. మీకు చేతనైతే రాజకీయం చేయాలంటే ముంగుడు కొట్లాడి, వెనుక చేతగాని దద్దమ్మలాగా మీరు మాట్లాడుకోండి. ఇకనైనా దుష్ప్రచారం చేస్తే టీఆర్ఎస్ బీజేపీ నాయకులారా ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఆలేరులో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని చెప్పేసి మీరు జీర్ణించుకోలేక ఈరోజు ఎమ్మెల్యే గారిని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఇకనైనా మానుకోండి. ఒక కుటుంబంలో మనకు అక్క చెల్లెలు ఉన్నారు, అందరు ఉన్నారు. ఒక కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే తెలుసుకొని మాట్లాడాలి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాగుండదని హెచ్చరిస్తూ ఉన్నాం.